నిష్పక్షపాతం, నిరాడంబరత్వం, నిజాయితీతో కూడిన జీవన విధానం వావిలాల గోపాలకృష్ణకే సాధ్యమైందని, ఆయన ఆచరించిన విధానాలను అనుసరించడమే మనం ఆయనకి ఇచ్చే ఘన నివాళి అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం అభ్యర్థి అంబటి రాంబాబు అన్నారు. సోమవారం వావిలాల స్మృతివనంలో 21వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా గోపాలకృష్ణయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడుతూ, వావిలాల నిరాడంబరంగా, నిష్పక్షపాతంగా ఉండటం ఈ రోజుల్లో అందరికీ సాధ్యమయ్యే పని కాదని, అలాంటి మహనీయుల జయంతి, వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించుకుని ఆయన విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లటం మన నైతిక బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఏఎంసీ చైర్మన్ నిమ్మకాయల రాజానారాయణ, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల బాధ్యులు తదితరులు ఉన్నారు.
రానా బాబు, రానా బాబు, రానా వైస్ చైర్మన్ గారు. వైస్ చైర్మన్ గారు. లక్ష్మి గారికి. జోహార్ వావిలాల, జోహార్ వావిలాల, జోహార్ వావిలాల, జోహార్ వావిలాల.
బాగా లైక్ చేస్తాడు. సోషల్ యాక్టివిటీస్ ఎక్కువ ఫ్యాషన్. ఒక కోరిక తీసుకుంటాం ప్రజల్లో, ఆయన పుట్టినరోజుకి ఆయన ఏం జరుగుతుంది అని కొంతమంది అయినా ఆలోచించే పరిస్థితి తీసుకొచ్చాం కదా. క్యారీ ఆన్ అమరరావు కాబట్టి సుబ్బారావు, సుబ్బారావు కాబట్టి ఎవరో ఒకరు దాన్ని క్యారీ ఆన్ చేస్తారు. ఆ సాంప్రదాయాన్ని క్రియేట్ చేయగలిగాం అంతే. ఓకే.
చాలా పెద్ద రోజు.
అయ్యో, నాకు ఇష్టం.
ఫోన్ చేస్తే 29 నేను వస్తాను మంచి ఎవరుంటారు సార్ ఈ హడావుడిలో? 29 నేను వస్తాను మంచి ఎవరుంటారు? నాకు ఫోన్ ఎందుకు చెప్తారు మళ్ళీ?
సరే, నేను కూడా ఉండి మీతో భాగస్వాముడు కావాలి కదా నిజానికి. వాళ్ళు ఏం చేసేవాళ్ళు?